సరుపక్క అయితే హీరో ఇలా రెడీ అయ్యి వచ్చింది. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి నడుచుకుంటూ వస్తే చూద్దాం సారీని. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వేసింది. మా సరుపక్క నేను పదహారు సంవత్సరాల నుండి చూస్తాను, ఎప్పుడు అట్లనే ఉంటాను, ఇంకా ఏం చేంజ్ అయితే అవ్వట్లేదు.
ఎంగి ఎంగి
వీళ్ళైతే ఏమో బాగానే ముచ్చట్లు పెడుతున్నారు, కలవక కలవక కలిసిళ్ళు. అర్చన గారు
వద్దు. ఇది కాదా, ఇక్కడనే ఉన్నది.
అయ్యో అయ్యో, రమక్క ఏది? రమక్క రమక్కతో సరదాగా నాలుగు మాటలు.
బాగా మాట్లాడు,
బావగారు రిటైర్మెంట్ అయిందని ఇంట్లో కూర్చోబెట్టి బాగా ఫుడ్ ఫుడ్ పెట్టి పెట్టి మా బావకు పెద్ద పొట్టొచ్చేటట్టు చేసింది. మా బావ ఎక్కడ ఉన్నాడు చూపెడతా. మా బావగారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు పొట్టే లేకుండే, ఇప్పుడు ఇక రెస్ట్లో కూర్చోబెట్టి అన్ని రకరకాలు చేసి పెడుతుంది కావచ్చు, డైటింగ్లో కూర్చోకుండా. మా రమక్క ఏమనుకున్నారు, ఒక టీచర్, ఒక యాక్టర్, ఒక డాన్సర్, అన్ని టాలెంట్లు ఉన్నాయి. కాకపోతే అన్నీ ఇప్పుడు మీకు చూపెట్టలేం కనుక చెప్పేస్తున్నా అంతే. నువ్వు ఏ సబ్జెక్ట్ చెప్పేదాన్ని అక్క?
అన్నీ ఎంబీఏ, ఎకనామిక్స్, కంప్యూటర్స్.
అన్నీ చెప్పేదన్నా, ఆల్ ఇన్ వన్ అన్నమాట. మా మమ్మీ మా మమ్మీ పళ్ళు పెట్టించుకున్నారు, అందరూ తెలియాలని పళ్ళు చూపెడుతుంది.
అన్ని గ్యాస్ తీసి పడేస్తాయి.
ఈ అక్క బాగా చదివినట్టున్నది, అందుకే అద్దాలు అయితే వచ్చేసినాయి.
చదువుతూనే వస్తే చదువుతూనే వస్తే
చదివిన చదవకున్నా కూడా వస్తుంది, ఎందుకంటే ఆకుకూరలు, పాలకూర, తోటకూర ఏం తిననట్టున్నది, అందుకే అద్దాలు అయితే వచ్చినాయి. బట్ ఈ అక్కకి ఇప్పుడే అద్దాలు వచ్చినాయి. ఈ తరంలో అయితే ఐదో ఆరో తరగతి వాళ్ళకి అద్దాలు అయితే వస్తున్నాయి.
అయ్యగారు పంతులు చదివినట్టు చదివింది.
బై అక్క అయితే మస్తు కలర్ అయితే సూపర్ కనబడుతుంది. నేను వీడియోలు తీస్తే వీడియోలు బాగా రావాలని రెడ్ కలర్ అండ్ ఎల్లో కట్టుకొచ్చినట్టున్నది. డార్క్ కలర్స్ అయితే బాగా కనిపిస్తాం కదా, అందుకే వచ్చినట్టున్నది.
వాళ్ళిద్దరు పక్క పక్కన మంచి కలర్లు కట్టుకొచ్చారు.
సూపర్ కాంప్లిమెంట్ ఇచ్చినావు.
జయక్క మా అక్క ఎలా ఉంది టైటిల్?
బాగుంది. ఏదో చెప్పాలా?
చెప్పు సరదాగా. కోడలు బాగున్నారా, కొడుకులు బాగున్నారా,
అందరు బాగున్నారు.
అందరు బాగున్నారా? అన్ని బాధ్యతలు అయిపోయినాయి ఇక, అందుకే బిందాస్గా కూర్చున్నది ఇక.
అందరినీ కవర్ చేసింది అయితే.
అది చేస్తుంది.
ఇక అందరినీ ఫోటో
అబ్బాయి అక్క మెడలేదో మంచిగా వేసుకున్నది, నాకన్నా బాగున్నది. ఒకసారి ఇస్తుందా? ఇది అయిపోయిన వల్ల నాకు నేను వేరే దానికి వెళ్ళినప్పుడు వేసుకుంటా ఒకరోజు.
మాటలు మంచిగానే మీ అమ్మ
బాగుంటాయి సారీస్ మీద ఇలా డిఫరెంట్గా.
అమ్మ కన్నా రావు కానీ హుషారు అయ్యింది కోడలు.
అమ్మ అమ్మకు రాదు, నాన్నకు రాదు. అమ్మో, ఏందనుకుంటాను.
వీళ్ళనైతే నేను ఇప్పుడే చూస్తున్నా, సరదాగా అట్లా పరిచయం చేసుకుందాం.
అబ్బా,
నీలా
అందరు అగో నీళ్ళు అట పరుగు పోతుంది, ఏం లేదు. మా డాడీనే ఉంటే ఇక నీకు ఎవరు తెలియదు అంటాడు. మా నానమ్మ వాళ్ళ ఊరే. మీరు నీళ్ళవాయేనా?
నీళ్ళు.
ఏ వీళ్ళందరు నీళ్ళవాయట, మా నానమ్మ వాళ్ళ ఊరే. బట్ నాకైతే నేను గజని టైప్ అన్నమాట, నాకు అన్నీ అంతగా గుర్తుండే, ఇప్పటి వరకే గుర్తుంటాయి, తర్వాత గుర్తుండే.
తెలియదు.
హాయ్ చెప్పండి.
వచ్చేసి నా ఫ్రెండ్ అండి, నా సబ్స్క్రైబర్, నా ఫాలోవర్ అని చెప్తుంది కానీ ఒక్క లైక్ కూడా చేయదండి, ఒక్క కామెంట్ కూడా పెట్టేది.
ఏ చేస్తున్నా
కనబడ్డప్పుడల్లా హాయ్ sravana sandhya గారు నేను మీ సబ్స్క్రైబర్ అని బిస్కెట్ అవుతుంది అన్నమాట, కాలీఫ్లవర్ పెడుతుంది చేతిలో.
ఏ నిజంగానే బిస్కెట్ కాదు, చూసుకో ఒకసారి చెక్ చేసి.
కానీ నా ఫ్రెండ్ ఏంటంటే చూస్తే సింపుల్గా ఉంటాయి కానీ ట్రెండ్ బాగా మెయింటైన్ చేస్తుంది అన్నమాట. ప్రజెంట్ పర్పుల్ కలర్ నడుస్తుంది కదా, అందుకే పర్పుల్ కలర్ డ్రెస్ అయితే వేసుకొని వచ్చింది.
అందుకే ఇది వేసుకున్నారంట. మీ అంత కాదు కానీ
లేటుగా వచ్చినా కొద్దిగా లేటెస్ట్గా మెయింటైన్ చేద్దాం అనుకుంటుంది.
ఈ పోటీ చెప్తుంది మంచిగా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
ఈ చిన్ని తల్లి అయితే ఇప్పుడే ఎంటర్ అయింది, చాలా ముద్దు ముద్దుగా అయితే ఉన్నది.
హాయ్ చెప్పరా.
ఈ పాపను చూస్తే మా అమ్మ నాకు చిన్నప్పుడు వేసిన జుట్టే గుర్తుకొస్తుంది.
హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు,
సే హాయ్
స్కూల్కి వెళ్ళింది పెద్దనాన్న.
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అని
సే హాయ్ చెప్పు, చెప్పవా?
నాకు చెప్పు హాయ్ హాయ్ చెప్పురా.
అలా మమ్మీ చూసినావా, సే హాయ్ అంట. మేమేమో తెలుగు మీడియంలో పక్క తెలంగాణలో లాగా పెడితే అలా మమ్మీ ఇప్పుడే ఫారెన్కి పంపించేటట్టు ఉన్నది.
ఏ హైదరాబాద్ అక్కడ వాళ్ళు మాట్లాడాల్సిందే తప్పని.
హాయ్ చెప్పవా? చెప్పదు.
Good habit.
one one two Three అంటే చెప్పు.
చిన్నప్పుడు ఒక ఏదన్నా ఒక అలవాటు ఉన్నదంటే అది చెప్పాలి.
అరే చిట్టి చిలకమ్మ చెప్పు, నీకు చిట్టి చిలకమ్మ వచ్చు కదా, చిట్టి చిలకమ్మ చెప్పు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇక్కడ చెప్పాడు అది.
చాక్లెట్ ఇస్తుంది, చాక్లెట్స్ చాక్లెట్ ఇస్తుంది.
ఇంటి ఇంటికి అయితే తీసుకోపోతలేదు, బాగా వీడియో తీసుకున్నా.
నువ్వు నా ఛానల్ చూడాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
ఇక్కడ కూర్చుందిరా మధ్యలో. ఎవర్ గ్రీన్ స్మార్ట్.
అబ్బో
ఈడ కూర్చోమ్మని.
ఈమె నా చేలో పెద్ద కాలీఫ్లవర్ పెట్టిందండి.
ఇక్కడ కూర్చుంటే ఏమవుతుంది? శ్రావణ అత్తనా?
ఎందుకంటే నేను తనని ఇప్పుడే చూస్తున్నా, తనైతే ఎప్పుడు నీ ఛానల్ చూస్తా అంటుంది.
నేనత్తాను. ఎవర్ గ్రీన్ బ్యూటీ అని చెప్పు, ఎవర్ గ్రీన్ బ్యూటీ.
మరి
ఎక్కి గర్లేలే.
తనైతే సాయంత్రం హల్దీకి మళ్ళీ ఎవరు వేసుకోవాలి, మళ్ళీ మూడు చీరలు ఎవరు మార్చాలి, మూడు డ్రెస్సులు ఎవరు మార్చాలని ముందే ఎల్లో కలర్ డ్రెస్ అయితే ప్లాన్ తో అయితే వచ్చిందండి.
అని మంచిగా ప్లాన్ వేసుకుంది కరెక్ట్.
హల్దీ అనగానే మేమైతే రెడీ చేసుకుంటుంటాం, తనైతే ముందే వెళ్ళి స్టార్టింగ్లో ఉంటుంది అన్నమాట. మేము లేట్గా వస్తాం, తనే ఫస్ట్ ఉంటుంది ఇక.
బాగా అలవాటు అయిపోయింది ఇక కదా.
మా అత్తమ్మ అయితే మొన్న ఎప్పుడో వచ్చిందండి, లడ్డూలు చేసింది. ఇంకేమేం అత్తమ్మ ఏమేం చేసినవే?
మొత్తం చేసిన.
అంతా నేనే చేసిన అంటది ఇప్పుడు.
ఆ, అంతే మరి.
ఎప్పుడు అదేంటిది పప్పు రౌతు పప్పు పప్పు రౌతు ఉండింది.
మా అత్తమ్మ ముందుండి అన్నీ ప్రిపేర్ చేసేటివి ఉంటాయి కదండి, అన్నీ అయితే చేసింది.
రా నువ్వు కూడా రారా.
ఇంట్లో ఎక్కువ పనులు చేసే వాళ్ళు కనిపించరు అన్నమాట, వాళ్ళని కూడా మనం చూపెడతాం ఎక్కువగా.
ఏంటి ఓ హాయ్ వేసుకో. హాయ్ అక్క, నేను మార్నింగ్ వచ్చినాక
అంటే తినేది మనము, వెనుక కష్టపడేది వేరే వాళ్ళు ఉంటారు అన్నమాట. ఒక బ్యాచ్ అయితే ఉంటుంది అలా బ్యాచ్, అందులో మా అత్తమ్మ కూడా అదే.
ఆ బ్యాచ్ ఇదే. ఏ చిన్నది వెళ్ళిందా?
పక్క పక్కకున్న సేమ్ మ్యాచింగ్లు అయితే అయినాయి ఇద్దరి.
మాయా అవును కరెక్టే, ఇద్దరు మంచిగానే మ్యాచ్ అయ్యారు.
ఒకసారి హాయ్ చెప్పండి అందరు.
Hi. Okay bye. Okay bye.
మా సిస్టర్ నేను బతిలాడినందుకే వచ్చినట్టున్నది, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ రమ్మని చెప్పిన. మా అక్క ఫీల్ అవుతుందేమో అని వచ్చినట్టున్నది, అవునా కదా? బబ్బీ బాగా పని చేస్తాను. మా బబ్బీ పని చేయంగా ఫస్ట్ టైం చూస్తున్నా.
రైట్, బబ్బీ బాగానే పనిచేస్తాను నిజమే. ఏం చేస్తున్నావు బబ్బీ? పెయింటా? దాన్ని పెయింట్ వేయడం అనరు బబ్బీ, గమ్మత్కిస్తున్నామని చెప్తారు. కష్టపడతా నిచ్చెనెక్కిండు, గోడెక్కుతే అయిపో. మొత్తానికి పెళ్ళికి వచ్చిన వాళ్ళు తినడానికే కాదు పనులు చేయాలని పనులు అయితే చేస్తున్నాడు.
కాదురా, పైకి ఎట్లా అంటుందిరా?
చేతికి తమ్మునికి.
మళ్ళీ మాకు ఇది కావద్దా? ఒకటే ఉన్నది కదా.
ఏమో చేస్తుంది, ఏం చేస్తుంది అని అడుగుదాం. ఏం చేస్తున్నావు అత్తమ్మ?
అప్పాలు చేస్తాను.
అప్పాలైతే ప్రిపేర్ చేస్తున్నారు ప్రజెంట్. వేడి వేడిది. అది కాలుతలేదా? కాలుతలేదా అది? వేడి వేడిగా ఉన్నది, అది చూస్తేనే అర్థమవుతుంది. ఈ అమ్మ మంచిగా చేస్తుంది చేత్తోని పటాపట్.
అడుగు అమ్మని.
అమ్మ ఏం చేస్తున్నావు? ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది. అయిపోయింది, రెడీ అయిపోయింది, తినుడే ఉన్నది. అమ్మ చేసింది. పెద్దమ్మ అయితే అప్పాలు ప్రిపేర్ చేస్తుంది. అందరూ ఒక చెయ్యి వేస్తున్నారు అన్నట్టు. నేనెందుకు ఖాళీ ఉండాలి, నేను కూడా ఒక చెయ్యి వేస్తాను అయితే వచ్చి చెయ్యి వేస్తుంది.
ఆ.
అమ్మ అమ్మని ఏం చేస్తాను అడుగు.
అడుగు.
అమ్మ అప్పుడెప్పుడో ఫస్టే చెయ్యి వేసింది. అమ్మని అక్కని వేసేసిన నేను అప్పుడే.
ఉమ్.
వేడి వేడిగా కాలుస్తున్నారు.
ఆ.
ఇక్కడ ఎక్కువసేపు ఉంటే నోరు ఊరుతుంది, అందుకే వెళ్ళిపోవాలి మేము. తినే తక్కువ బిల్డప్ ఎక్కువ ఉన్నది మనది.
సేవైనాక రాండి. నువ్వు నేను నోరు ఊరకుండా చేస్తావు.
నేనెందుకు తక్కువ ఉండాలి, నేను కూడా ఒక చెయ్యి వేస్తానైతే వచ్చింది. మరి పసుపు కుంకుమ పట్టుకొని అయితే వెళ్తాంది. మరి ఏం చేద్దాం అనుకుంటుందో మేడం. కూరాటి కుండలు పెట్టడానికి అయితే ప్రిపేర్ చేస్తుంది. I mean పసుపు కుంకుమ ముగ్గు పిండితో అయితే వేస్తుంది. ఒకసారి లుక్ ఇస్తావా ఇటు? ఏ చూపెట్టు ఒకసారి, స్మైల్ చూడు. ఓకే, ఇందుకు నా దిక్కు చూస్తే ముగ్గేయడం రాదు కదా, అందుకే అటు తిరిగింది. ఒకరు పసుపుతో వేస్తున్నారు, ఒకరు ముగ్గుతో వేస్తున్నారు.
సరే సరే. పెళ్లి కొడుకు అండి, పెళ్లి కళ వచ్చేసిందే బాలా. మనం పాట పాడితే పెళ్లి కొడుకు పారిపోతాడు, అందుకే సైలెంట్ ఉంటాను.
అనేది కూడా మళ్ళీ మన చేయకపోతే ఏందనేది మన నోరే, చేస్తే ఎట్లయింది అనేది మన నోరే.
కోను పెట్టుకున్నావా? వావ్, వినోద్ రెడ్డి సంధ్యారాణి.
సంధ్యారాణి. నీ పేరు సంధ్యా పవన్ అయితే సంధ్యారాణి.
ఇప్పుడే లవ్ సింబల్ పెట్టి వినోద్ రెడ్డి సంధ్యారాణి అని వాళ్ళ వైఫ్ పేరు అయితే రాసేసుకున్నాడు. చేతులలో కాదు హార్ట్లో పెట్టుకొని అయితే నేను చెప్తున్నా. వీళ్ళైతే సేవ తీయడం కోసం ప్రిపేర్ అయితే చేస్తున్నారు ఇద్దరు. అంటే ఇవి కొత్తయా పాతేనా? అంటే ఫస్ట్ సెట్ చేసుకొని పెట్టుకుంటారు అనుకుంటా ఇవి. కొబ్బరికాయలు సేవ తీసేటప్పుడు చాలా కొబ్బరికాయలు అయితే అవసరం వస్తుంది, అందుకే స్టాకే పెట్టుకున్నారు మనోళ్ళు. ఒక్కటి మాత్రమే పొట్టు తీయని కొబ్బరికాయ, ఇవన్నీ పొట్టు తీసేసి రెడీగా అయితే పెట్టుకున్నారు. మా పిన్ని నేనైనా తక్కువ తిన్నానా, నేనెందుకు ఖాళీగా ఉండాలి అని దూది పట్టుకొని వస్త్రాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. అయ్యగారికి హెల్ప్ అయితే చేస్తుంది.
ఇప్పటికైతే ప్రస్తుతానికి.
అయ్యగారు నేనెందుకు ఖాళీ కూర్చోవాలి, నేను ఉన్నంతసేపు నేను కూడా ఏదో ఒక పని చేస్తా అని అయ్యగారు కూడా దూది అయితే సపరేట్ చేసి ఆ వస్త్రం కోసం ప్రిపేర్ చేస్తున్నాడు.
అవును.
అయ్యగారు ఎక్కడ అయ్యగారో తెలుసుకుందాం.
చెన్నూరు, చెన్నూరు నాన్న, చెన్నూరు.
చెన్నూరు అయ్యగారు అందరు ఫేమస్, అందుకే చెన్నూరు నుండి మరీ పిలిపించుకుంటాం మా ఊళ్ళందరూ.
అందరం కూర్చుని పెట్టుకొని తీస్తాను.
చిన్నమ్మ పొద్దున్న నుండి బాగా కష్టపడుతుంది, అన్ని సేవకి కావాల్సిన సామాన్ అంతా రెడీగా అయితే పెడుతుంది. అన్ని రెడీ అయినాయా?
అన్ని రెడీ అయినాయి. అయ్యవారు వచ్చిర్రు ఇప్పుడే.
ఇక్కడ సేవ కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసి అయితే పెట్టింది. పూజా రూమ్ కూడా అంత అలంకరించింది.
మనం మనం అంటే
పూజా రూమ్ కూడా మొత్తం అన్ని తనే అలంకరించింది.
బిడ్డ అందరు అన్ని ఈ అంజలో పెడుతుంది కానీ ఈ అంజలో పెడుతుంది కానీ
ఎక్కడ చూసినా కూడా అప్పాల ప్రిపరేషనే జరుగుతుందండి. ఓల్డ్ is gold అని న్యూ అని సామెత ఊరికే రాదు, పట్ట పట్ట చేత్తోనైతే వేసేస్తున్నారు.
ఒకటి మన అప్పాల
ఇప్పటి వాళ్ళకైతే అంత ఫాస్ట్గా రావు, అప్పటోళ్ళు కనుకనే మంచిగా చేస్తున్నారు.
ఒకటి దేవుడి కాడ పోషమ్మ కాడ పడుతుంది, ఒకటి అప్పాల
అమ్మలా మజాకా ఏమన్నా
కాదబ్బా, ఒకటి అప్పాల.
గుమగుమల వాసన వస్తుందని ఇలా వచ్చేసరికి వంట రూమ్ నుండండి, ఎక్కడ ఎక్కడ అనుకున్నా ఇక్కడనే నోరైతే ఊరుతుంది, దిష్టి పెట్టద్దు అసలే. ఇద్దరైతే ప్రిపేర్ చేస్తున్నారు. మజే
సేవల దగ్గరికి సిర.
సేవ తీయడానికి ప్రసాదం అండి ఇది, సిరా అన్నమాట. కంపల్సరీ సిరా నైవేద్యంగా అయితే చేస్తారు.
పెద్దమ్మ అయితే కాలుస్తుంది. ఇంత వేడి దగ్గర ఉండడం, ఉడకపోతలో ఉండడం అంత మామూలు మ్యాటర్ కాదు.
నాలుగైదు రోజులు అవుతుంది పెద్దమ్మ వచ్చి కష్టపడుతుంది అలా
పెద్దమ్మ నాలుగైదు రోజుల నుండి బాగా కష్టపడుతుంది.
నేను ఏ కష్టపడతలేను, మామూలే.
మనోళ్ళది మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు అనేది మా పెద్దమ్మ కాన్సెప్ట్ అన్నమాట. అందుకే ముందుగానే వచ్చి అన్ని కష్టపడుతుంది, అన్ని దగ్గరుండి చేస్తుంది, చేపిస్తుంది. ఓకే, పాలపొరక దగ్గరికి వెళ్ళి పాలపొరక తీసుకొచ్చి అందరూ టిఫిన్లు చేసి ఇక బిందాస్గా కూర్చున్నారు. ఇప్పుడు మాకేం పని లేదు, ఇక రెస్టే అనుకుంటున్నారు. కానీ మేము పని చెప్తాం కదా, మేమేం ఖాళీ ఉంచాం వాళ్ళని. ఇప్పుడు ఎట్లా కూర్చొని ఉన్నారో అందరికి ఒక్కొక్క పని అయితే అప్పగించుతాం.
మన బాగా
మా బావగారు అయితే రిటైర్మెంట్ అయి పొట్ట పెంచుతాండు, ఇక రెస్ట్ అన్నట్టు పొట్ట అంత మా బావగారికి పొట్ట లేదు, మరి ఈ మధ్యలో వచ్చింది. ఇప్పుడు మరి అవక్కలు అదే అడిగొచ్చిన ఈ రకంగా కూడా పొట్ట లోపలికి దాచుకోవచ్చు అన్నమాట. మా డాడైతే ఇప్పుడే ఎంటర్ అయ్యిండు. టిఫిన్ తిన్నావా డాడీ?
తిన్నారా?
మాది మామయ్యల కంటే మా డాడీ ముందే ఉంటాడు. మరి ఏందో దోస్తా అని. టిఫిన్లు చేసారా అందరూ? టిఫిన్లు అయినాయా? భోజనాలు అయినాయా? టిఫిన్లు అయినాయా? ఇంకా భోజనాలు పెట్టలేదు. సరిపోయినాయా మరి అందరికి?